Hello friends, welcome to our channel maata muchata. ప్రముఖ నటుడు డేనియల్ బాలాజీ కన్నుమూశారు. శుక్రవారం అర్ధరాత్రి గుండెపోటుతో ఆయన మరణించినట్లుగా కుటుంబ సభ్యులు తాజాగా వెల్లడించారు. అర్ధరాత్రి ఒక్కసారిగా తీవ్రమైన ఛాతీ నొప్పి రావడంతో అస్వస్థతకు గురయ్యారు డానియల్ బాలాజీ. ఇక వెంటనే చెన్నైలోని ఓ ప్రైవేట్ హాస్పిటల్కి కుటుంబ సభ్యులు తరలించారు. కానీ మార్గమధ్యంలోనే నటుడు డానియల్ బాలాజీ మరణించినట్లుగా అక్కడ వైద్యులు తెలియజేశారు. ఆయన ఎక్కువగా విలన్ రోల్స్లో నటించాడు. సౌత్ ఇండియాలోని అన్ని భాషల్లో సుమారు 50కి పైగా సినిమాల్లో కనిపించిన డానియల్ తెలుగులో సాంబా, ఘర్షణ, టక్ జగదీష్, చిరుత ఇలా అనేక సినిమాల్లో నటించి తెలుగు వారికి దగ్గరయ్యాడు డానియల్ బాలాజీ. ఇక కమల్ హాసన్ విడుదల కాని సినిమా మరుదనాయకం సెట్స్లో యూనిట్ ప్రొడక్షన్ మేనేజర్గా బాలాజీ తన సినీ జీవితాన్ని ప్రారంభించాడు. ఇక బాలాజీ మొదటి పాత్ర టెలివిజన్ ధారావాహిక చితి. అక్కడ అతను డేనియల్ అనే పాత్రను పోషించాడు. పిన్ని పేరుతో తెలుగులో డబ్బైన ఈ సీరియల్ ఇక్కడ కూడా బాగా పాపులర్ అయింది. ఇక ఈ సీరియల్ హిట్ అయిన తర్వాత అతని రెండో ధారావాహిక అలైగల్లో దర్శకుడు సుందర్ కె విజయ్ చితిలో తన పాత్రను తానే పోషించాడని భావించి అతనికి డేనియల్ బాలాజీ అని పేరు పెట్టారు. ఇక నటుడు డేనియల్ బాలాజీకి తెలుగు మూలాలున్నాయి. ఆయన తండ్రి చిత్తూరు జిల్లాకు చెందిన వ్యక్తే కాగా తల్లి తమిళ కుటుంబానికి చెందినవారు. డైరెక్టర్ కావాలని ఫిలిం మేకింగ్ కోర్స్ నేర్చుకున్న నటుడు డానియల్ చివరకు నటుడుగానే స్థిరపడిపోయారు. కోలీవుడ్ ప్రముఖ డైరెక్టర్ అయిన గౌతమ్ మీనన్తో డేనియల్ బాలాజీకి మంచి స్నేహం ఉంది. గద్దలకొండ గణేష్ సినిమాలో సెకండ్ హీరో నటించిన అథర్వ మురళితో బంధుత్వం ఉంది. డేనియల్ అమ్మగారి నుంచి బంధుత్వం ఉంది. కాగా అకస్మాత్తుగా నటుడు డేనియల్ బాలాజీ గుండెపోటుతో మరణించడంతో టాలీవుడ్ అంతా షాక్కి గురైంది. పలువురు నటులు శోకసంద్రంలో మునిగిపోయారు. ఇంత చిన్న వయసులో నటుడు డేనియల్ బాలాజీ మరణించడం ఊహించని విషాదంగా మారిపోయింది అంటూ కొందరు సెలబ్రిటీలు కమెంట్స్ పెడుతున్నారు. ఇక మరికొంతమంది అభిమానులు ఇతని విలనిజానికి పెట్టింది పేరు అన్నట్టుగా డేనియల్ బాలాజీ నటించాడు, ఇప్పుడైనా మరణించాడని ఊహించలేకపోతున్నాం, రెస్ట్ ఇన్ పీస్ అంటూ కొందరు ఫ్యాన్స్ అతనికి ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటున్నారా? అయితే రెస్ట్ ఇన్ పీస్ అనే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.